Welcome to మన PDR NEWS. నా పేరు విజయ. కాళేశ్వరం కమిషన్ ఘోష్ నివేదికకు వ్యతిరేకంగా ఇచ్చిన నివేదికను విచారణ పేరుతో సిబిఐకి అప్పగించడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు తుమ్మల వెంకటరెడ్డి ఆధ్వర్యంలో భువనగిరి చిట్యాల ప్రధాన రహదారిపై నల్ల బ్యాడ్జీలు ధరించి ర్యాలీ నిర్వహించి రాస్తారోకో చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు పైల రాజవర్ధన్ రెడ్డి, జిల్లా నాయకులు మొగల్ల శ్రీనివాస్ మాట్లాడుతూ బీడు భూముల్లో నీళ్లు పారించి తెలంగాణ రాష్ట్రాన్ని అన్నపూర్ణగా తీర్చిదిద్దిన అపర భగీరథుడు కేసీఆర్పై సిబిఐ కేసుల సిగ్గు సిగ్గు అంటూ నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. కాళేశ్వరంపై ఘోష్ కమిషన్ ఇచ్చిన నివేదిక అంతా తప్పుడు తడాకాగా ఉందని విమర్శించారు. మాజీ ముఖ్యమంత్రి నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టును ఓర్వలేక కాంగ్రెస్, బీజేపీ కలిసి కుట్ర పన్నుతున్నారని మండిపడ్డారు. తెలంగాణకు వాటాగా రావాల్సిన నీటిని ఆంధ్రప్రదేశ్కు తరలించడానికి చంద్రబాబు శిష్యుడు రేవంత్ రెడ్డి, కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. ఇందులో భాగంగానే కాళేశ్వరం ప్రాజెక్టుపై విచారణ సిబిఐకి అప్పగించి కేసీఆర్ను బద్నాం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేసేందుకు ప్రయత్నిస్తుండగా పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. పోలీసులు కంటపడకుండా బీఆర్ఎస్ కార్యకర్తలు ఒకచోట గుంపుగా చేరి దగ్ధం చేసే ప్రయత్నం చేస్తుండగా పసిగట్టిన పోలీసులు కార్యకర్తలను చుట్టుముట్టి ముఖ్యమంత్రి దిష్టిబొమ్మను లాక్కునే ప్రయత్నంలో కొంత గందరగోళ వాతావరణం నెలకొంది. ఎట్టకేలకు పోలీసులు దిష్టిబొమ్మను బీఆర్ఎస్ కార్యకర్తల నుండి బలవంతంగా లాగేసుకుని వెళ్లారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు Vangala Venkannagowda, PACS chairman Surakanti Venkatareddy, Padamati Mamata Narender Reddy, Komarilla Sanjeev Reddy, Degala Pandari, Edla Niranjan Reddy, MD Afroz, Konduru Venkatesham, Keesari Ramareddy, Vangala Bhikshapathi, Maddela Sandeep, Boddupalli Krishna, Gangaram Ramesh, Pasalla Anna Mary, Kalukuri Ramulu, Kasula Peddulu, Pailar Mallareddy, IT Pamula Satyanarayana, Prabhakar, Kalyam Maraiah, Nanamala Uppalaiah, Mogilipaka Ramesh, Palsam Raju, Polepaka Satyanarayana, Kasamalli Sekhar, MD Saleem, Bodige Lingaswamy, Nagella Yadagiri, Pallerla Ramchander తదితరులు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి. జై తెలంగాణ, జై తెలంగాణ.
प्यार से बोलो, प्यार से बोलो।
జై తెలంగాణ, జై తెలంగాణ.
हिंदी में बोलो, गली में बोलो।
జై తెలంగాణ, జై తెలంగాణ.
हिंदी में बोलो, गली में बोलो।
జై తెలంగాణ, జై తెలంగాణ.
జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు.
సాధించిన నాయకులపై కేసులా? సిగ్గు సిగ్గు. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన నాయకులు చంద్రబాబు జీతగాడు, జై తెలంగాణ, జై తెలంగాణ.
ఈరోజు వలిగొండ మండల కేంద్రంలో BRS party working president KTR గారి ఆదేశాల మేరకు, భువనగిరి మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు వలిగొండ పట్టణ కేంద్రంలో వలిగొండ మండల బీఆర్ఎస్ పార్టీ పక్షాన మరి ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు మీద కుట్రలు కుతంత్రాలు చేస్తూ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, మరి కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్ గారి మీద సిబిఐ కేసును పెట్టడం జరిగింది. నిజంగా ఇది దురదృష్టకరం. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి 2 సార్లు ముఖ్యమంత్రి అయి ఈ తెలంగాణ ప్రాంతాన్ని భారతదేశంలోనే ఒక నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దిన మన కేసీఆర్ గారి మీద కేసు పెట్టడం నిజంగా ఇది కాంగ్రెస్ పార్టీ దౌర్భాగ్యం. ఒకసారి ఆలోచన చేయాలి. మరి ఎలాంటి చట్టబద్ధత లేకుండా మరి జస్టిస్ ఘోష్ కమిషన్ వేసి మరి ఏకపక్షంగా మరి నిర్ణయం తీసుకురు. మరి ఒకసారి ఘోష్ కమిషన్ ఆలోచన చేసినట్టయితే నిజంగా ఘోష్ కమిషన్కు చట్టబద్ధత లేదు. కేవలం అది ఘోష్ కమిషన్ కాదు, అది కాంగ్రెస్ కమిషన్, అది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కమిషన్. ఏకపక్షంగా ఎలాంటి ఆధారాలు లేకుండా మరి కేవలం కేసీఆర్ గారిని ఇబ్బంది పెట్టాలి, ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెట్టాలి, కేసీఆర్ గారిని జైలు పంపాలనే కుట్రతోటి రేవంత్ రెడ్డి మరి అలా కేసు సిబిఐకి అప్పగించడం జరిగింది. నిజంగా ఒకసారి ఆలోచన చేయాలి. ఈ రేవంత్ రెడ్డి నిజంగా ఒక ఈ భారతదేశంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు ఉన్నారు, కానీ ఇంత ఒక దౌర్భాగ్యపు ముఖ్యమంత్రి నిజంగా రేవంత్ రెడ్డి అనే ముఖ్యమంత్రి కేవలం కక్ష సాధింపు కోసం ఒక ముఖ్యమంత్రి పదవి చేపట్టి ఆనాడు కేసీఆర్ గారు జైలు పంపిడన్న ఉద్దేశంతో మరి కేవలం కక్షతోటి కేసీఆర్ గారిని కూడా జైలు పెట్టాలనే ఒక దుర్మార్గమైన చర్యతోటి మరి కేసీఆర్ మీద కేసులు పెట్టడం జరిగింది. ఒకసారి ఆలోచన చేయాలి. ఆనాడు 2014లో మన టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి గజ దొంగ అయినటువంటి రేవంత్ రెడ్డి మరి చంద్రబాబు గారి ఆలోచనలతోటి, చంద్రబాబు సూచనలతోటి మన ఎమ్మెల్యేలను కొని ఆనాడు మన ప్రభుత్వాన్ని పడగొట్టాలని చూసిండు. దాని కారణంగా 50 లక్షల డబ్బులతోటి, డబ్బు సంచులతోటి దొరికిన ఒక దొంగ, ఒక బందిపోటు దొంగ ఈ రేవంత్ రెడ్డి. ఈ రేవంత్ రెడ్డికి బుద్ధి లేదు. నిజంగా రేవంత్ రెడ్డికి నిజంగా నైతిక విలువలు ఉంటే రాజీనామా చేయాలి. ఎందుకంటే కాళేశ్వరం కూలిపోయింది అంటుండు. కాళేశ్వరం 2 పిల్లర్లు ఈ రోజు 20 నెలల నుంచి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి కాళేశ్వరం ప్రాజెక్టు మరి రిపేర్ చేయకుండా ఎండబెట్టి ఆంధ్ర ప్రాంతానికి నీళ్లు తరలించే కుట్రలో భాగమే ఈ రకంగా చేస్తుండు. నిజంగా ఇది రేవంత్ రెడ్డి పాలన ఎట్లుందంటే చంద్రబాబుకు మేలు చేయడానికి, ఆంధ్ర ప్రభుత్వానికి మేలు చేయడానికే పనిచేస్తుంది. తెలంగాణ ప్రాంత ప్రజలకు నిజంగా మేలు చేసే కార్యక్రమం చేస్తలేడు. ఒకసారి ఆలోచన చేయాలి. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి అనేక ఎస్ఎల్బిసి కడితే కుప్పకూలిపోయింది. మన అదే రకంగా సుంకిశాల ప్రాజెక్టు కడితే కుప్పకూలిపోయింది. మరి అదే రకంగా ఏ ప్రాజెక్టు చూసినా కానీ మరి వాళ్ళకు నైతికత లేకుండా కేవలం కక్ష సాధింపుతోటే మరి రేవంత్ రెడ్డి గారు మరి అలా కేసీఆర్ మీద కేసు పెట్టిండు. బేషరతుగా ఈ కేసును ఉపసంహరించుకోవాలి. తెలంగాణ భవిష్యత్తు కోసం అనేక కార్యక్రమాలు చేసిన కేసీఆర్కి ఈ ప్రాంతం అంతా కూడా ఎల్లప్పుడూ అండగా ఉంటది. ఎలాంటి కేసులు పెట్టినా కానీ ప్రజాక్షేత్రంలో కోర్టుల మీద.
ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు మీద అవినీతి జరిగిందని కేసీఆర్ గారి మీద సిబిఐ కేసును సిబిఐకి అప్పగించి ఒక దుర్మార్గమైన చర్యకి కాంగ్రెస్ ప్రభుత్వం పాల్పడుతుంది. ఎందుకంటే వాళ్ళకి పాలన చేతగాక ప్రతిసారి నెలకు 2-3 నెలలకు ఒకసారి కేటీఆర్ మీద ఒకసారి, హరీష్ రావు మీద ఒకసారి, ఇట్లా కేసీఆర్ మీద ఒకసారి తవ్వుతూ వాళ్ళు పబ్బం గడుపుకుంటున్నారే తప్ప వాళ్ళు మన తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ ప్రజలకు చేసింది ఏమీ లేదు. ఈ రోజు ఎందుకు కేసీఆర్ గారిని సిబిఐకి అప్పగించారు అనేది వాళ్ళు తెలియజేయాలి. ఎందుకు అన్ని సంవత్సరాలు కష్టపడి తెలంగాణను సాధించినందుక, 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి తెలంగాణ అభివృద్ధి పదంలో తీసుకెళ్లినందుక, మీరు పని చేతగాక ఈ విధంగా కేసీఆర్ మీద కేసులు పెట్టి ఒక తెలంగాణ ప్రజలని అయోమయంలో బయటవేయడం అనేది కరెక్ట్ కాదు. మీకు చేతనైతే సరైన పాలన అందించండి, మీరు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
6 గ్యారంటీలతో పాటు 7వ గ్యారంటీ ఇచ్చింది ప్రజాస్వామ్య పునరుద్ధరణ గ్యారంటీ అని. నేను ఇక్కడికి అడుగుతున్నా మా ఎమ్మెల్యే గారిని, ఇదేనా మీరు ఇచ్చినటువంటి ప్రజాస్వామ్య పునరుద్ధరణ గ్యారంటీ అని? నిరసనలు వ్యక్తం చేయడం ప్రజాస్వామికమైన హక్కు. మా నిరసనలు వ్యక్తం చేస్తుంటే పోలీసు వాళ్ళ ముందు నుంచే ఇక్కడ ఉన్నటువంటి పోలీసు వాళ్ళంటే మాకు అందరికి గౌరవమే, మా యుగంధర్ రెడ్డి గారు అంటే కూడా మా గౌరవం, ఎస్ఐ గారు అంటే కూడా. కానీ మరి వాళ్ళకి నీవు ఒత్తిడి చేస్తున్నావు, నీ పై అధికారులు ఒత్తిడి చేస్తున్నావు, మాకు అర్థమైతలేదు. శాంతియుతంగా నిరసన చేసే అధికారం రైట్ ప్రతి పౌరుడికి ప్రతి పార్టీకి ఉంటది. కాబట్టి శాంతియుతంగా మా నిరసనకు సహకరించాలని కోరుకుంటున్నాం. జోషి కమిషన్ రిపోర్ట్ ఏదైతే ఉందో, ఆ రిపోర్ట్ జోష్ కమిషన్ రిపోర్ట్ ఏదైతే ఉందో, నా మీద కేసులు పెట్టుకున్నా పర్వాలేదు, అది చిన్న పోరగాళ్ళ ముడ్డు తుడుచుకున్నది కూడా అక్కర్రాదని సందర్భంగా చెప్పాల్సుకున్నాం. చెత్త కుప్పలు కాదు, చిన్న పోరగాళ్ళ ముడ్డు తుడుచుకున్నది కూడా అది పనిచేయదు. ఇవాళ పూర్తిగా అర్థమైపోయింది, పూర్తిగా అర్థమైపోయింది. అసెంబ్లీ సాక్షిగా హరీష్ రావు గారు స్పష్టంగా చెప్పిండ్రు, మీరు 650 పేజీల రిపోర్ట్ ఇచ్చిండ్రు, 650 పేజీల రిపోర్ట్ ఇచ్చిండ్రు. దయచేసి మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు, దయచేసి చెప్తున్నాం. మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు. మేము ఏం చేస్తున్నాం చెప్తాను అరెస్ట్ చేయండి మరి. అయితే ఆగండి ఆగండి ఆగండి, వాళ్ళు ఎట్లా అంటారు, ఆగండి. మనని ఒకసారి మన ఒకటి కాళేశ్వరం భుజాల మీద తుపాకీ పెట్టి కేసీఆర్ ని కాలుస్తున్నారు. కేసీఆర్ భుజాల మీద తుపాకీ పెట్టి కాళేశ్వరాన్ని కాలుస్తున్నారు. కాళేశ్వరం కేసీఆర్ భుజాల మీద తుపాకీ పెట్టి తెలంగాణ రైతాంగాన్ని కాలుస్తున్నారు. ఈ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పూర్తిగా రైతాంగ వ్యతిరేకమైనటువంటి ప్రభుత్వమే. మనకందరికీ కూడా తెలుసు, ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం పాలిస్తున్న రోజులలో బూటకపు ఎన్కౌంటర్లలో ఏరులు మారింది. ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం పాలిస్తున్న రోజులలో రైతాంగం ఆత్మహత్యలు చేసుకున్నారు, చేనేత కార్మికులు ఆకలి చావులు తెచ్చిండ్రు, మా నిరుద్యోగ యువతరం అడవి బాట పట్టిండ్రు. ఇవాళ కదా మా కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఈ దేశంలోనే ఈ రాష్ట్రం నెంబర్ 1 గా నిలబడ్డది. కాబట్టి ఇవాళ చంద్రబాబు నాయుడు ఇక్కడికి వెళ్ళి తన్ని తరిమేస్తే, ఓటుకు నోటు కేసులో దొరికితే తన్ని తరిమేస్తే, చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి, మోడీ సహకారంతో ఇవాళ కాళేశ్వరం మీద కేసీఆర్ మీద కేసు పెడతారా? కాళేశ్వరంలో లేవనెత్తిన ప్రతి అంశానికి మన హరీష్ రావు గారు సమాధానం చెప్పిండ్రు. తమ్మిడిహట్టి దగ్గర నీటి లభ్యత లేదు, అందుకే మేడిగడ్డకు మార్చాల్సి వచ్చిందని చెప్పిండ్రు. ఇంజనీర్ల రిపోర్ట్ ఏమి ఇచ్చినా కూడా ప్రతి ఒక్కటి చెప్తుంటే మంత్రుల తెలివి తక్కువతనం, ముఖ్యమంత్రి అవివేకం, ముఖ్యమంత్రికి తెలివిలేతనం, ఈ తెలంగాణ కాళేశ్వరం మీద వాళ్ళకెంత కుట్ర ఉందో మనకు అర్థమవుతుంది. శాశ్వతంగా తెలంగాణ రైతాంగం భూములు ఎండబెట్టి ఈ నీళ్లు మొత్తం కూడా చంద్రబాబు నాయుడు మెప్పు కోసం, డెల్టా ప్రాంతానికి నీళ్లు ఇవ్వడం కోసమే ఇవాళ మేడిగడ్డని శాశ్వతంగా బొందబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి తెలంగాణ రైతాంగం కోసం, తెలంగాణ ప్రజల కోసమే పుట్టిన పార్టీగా గులాబీ పార్టీ, తెలంగాణ ప్రజల కోసం నిలబడే పార్టీగా, తెలంగాణ రైతాంగం పక్షాన, ప్రజల పక్షాన శక్తినంతా కూడగట్టుకుంటాం బిడ్డ. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నిన్ను తరిమి కొడతాం ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఇవాళ మీకు అందరికీ తెలుసు, ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు గురించి తప్పుడు సమాచారం ఇచ్చి ఎన్నికలలో ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసి గెలిచిండ్రు. ఇవాళ కూడా ఒకటొకటి ఒకటొకటి ప్రజలకు అర్థమవుతుంది. కాళేశ్వరం ప్రాజెక్టు నిజంగా వరప్రదాయని ప్రజలకు అవసరం, కానీ కావాలనే రేవంత్ రెడ్డి కేసీఆర్ ని కక్ష కట్టి ఇబ్బందులు పెట్టడం కోసం చేస్తున్నారని ప్రజలకు ఇప్పుడు అర్థమవుతుంది. ఈ విషయాలు పూర్తిగా అర్థమవుతాయి. మన ప్రజల దగ్గరికి పోతే పూర్తిగా అర్థమైన తర్వాత ఈ రేవంత్ రెడ్డిని చంద్రబాబు నాయుడు ఎంబటే ఈయనను కూడా సాగంపే పరిస్థితి వస్తుంది. ఈ సందర్భంగా చెప్తున్నాం. ఇంకొక మాట చివరిగా చెప్పదలుచుకున్నాం, మా కాంగ్రెస్ సోదరులకు కూడా చెప్తున్నాం, మా కాంగ్రెస్ కార్యకర్తలకు చెప్తున్నాం, మా కాంగ్రెస్ జెండా మోసే తెలంగాణ బిడ్డలకు చెప్తున్నాం. అరే నాయనా, వాడు రేవంత్ రెడ్డి మీ నాయకుడు కాడురా నాయనా, మీ నాయకుడు కాడు వాడు. మీకు అది అర్థమైతలేదు. మీకు అర్థమయ్యే లోపట్టే వాడు మీ కాంగ్రెస్ పార్టీ కూడా మొత్తం ముంచుతాడు. మీకు తెలుసు, నక్సలైట్ దళాల కింద ముందుకు కోవట్లు పోయేది, కోవట్లు వీళ్ళ కోవట్లను పంపిస్తే వాళ్ళ ఆపరేషన్ కంప్లీట్ చేసేది. ఇవాళ చంద్రబాబు నాయుడే రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీలో పంపించిండు. ఈడ ఎమ్మెల్యే ఎన్నికలు పోటీ చేస్తుంటే కాంగ్రెస్ పార్టీ పోటీ, బీజేపీ టీడీపీ పోటీ చేయలే. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాగానే ఆయన టీడీపీ ఆఫీస్ ముంగట, సారీ గాంధీ భవన్ ముంగట టీడీపీ జెండా లగిన విషయం కూడా తెలంగాణ సమాజం మొత్తం చూసింది. మీ పార్టీని ముంచబోతున్నాడు కాంగ్రెస్ సోదరులారా. మీరు తెలంగాణ బిడ్డలుగా తెలంగాణ ప్రజల వెంట మీరు కలిసి రావాలని సందర్భంగా గుర్తు చేస్తూ, కేసీఆర్ మీద మీరు కేసులు పెట్టాలనుకుంటున్న బిడ్డ, మీరు కేసీఆర్ పేరు టచ్ చేసే ప్రయత్నం చేసిర్రు. ఆయనను ముట్టుకుంటే ముట్టుకుంటే అదే మీ చివరి రోజైతే ఈ సందర్భంగా హెచ్చరిస్తూ నాకు అవకాశం ఇచ్చిన మా మండల పార్టీ కృతజ్ఞతలు తెలియదు ముగిస్తున్నా. జై తెలంగాణ.
జై తెలంగాణ. సోదరులారా, ఈరోజు రేవంత్ రెడ్డి గారు నిన్న శాసనసభ సాక్షిగా సిబిఐ కేసు వేయడం జరిగింది కేసీఆర్ పైన. అయితే ఒకటే విషయం చెప్తా ఉన్నాం, కాళేశ్వరం ఏం మునిగిపోలే, కాళేశ్వరం ఏం పాడుగాలే. కాళేశ్వరాన్ని ఇలా పక్క పెట్టి ఈ రైతాంగాన్ని మొత్తం తప్పుదోవ పట్టిస్తా ఉన్నారు ఈ రేవంత్ రెడ్డి గారు. అందుకనే సోదరులారా, ఒకటే విషయం, ఎప్పుడైనా కూడా కాళేశ్వరం కొంచెం ఏదో ప్రాబ్లం రావచ్చు, చిన్న చిన్న ప్రాబ్లం, అది రిపేర్ చేసుకుంటే ఇలా నీళ్ళు వచ్చేటి. కానీ ఇలా దాన్ని బొందబెట్టి మొత్తం కేసీఆర్ మీద పడి కేసీఆర్ మీద కేసులు పెట్టడమే తప్ప దాన్ని వేరే చేసే పని లేదని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆయన ఇచ్చిన హామీలన్నీ కూడా ఇలా నెరవేరలే. ఆయన ఇచ్చిన హామీలన్నీ కూడా ఒక్కటి కూడా ఇలా చేయలేని పరిస్థితి. ఈ విధంగా ప్రజలందరినీ మభ్యపెట్టుకుంటూ తెలంగాణను ద్రోహం చేస్తూ తప్పితే, ఇది ఒక చంద్రబాబు కోవడు తప్పితే వేరే కాదని కూడా సందర్భంగా మనవి చేస్తూ ఒకసారి ఆలోచన చేయండి ప్రజలారా. ఎందుకంటే ఇక ముందు ఏమి కూడా చెల్లవు. ఒకవేళ 2 సంవత్సరాలు అయితే ఉంటాం, మా అంటే మూడు సంవత్సరాలు ఉంటాం. 3 సంవత్సరాల తర్వాత జరిగేది ఏంది? మళ్ళీ ఇంటికే పోవాలి. ఆ రోజు మళ్ళీ కేసీఆర్ పదవికి ఎక్కితే ఆ రోజు నీ పరిస్థితి ఎట్లుందో ఒకసారి ఆలోచన చేసుకోవాలి కూడా సందర్భంగా మనవి చేస్తూ జై తెలంగాణ.
రాజు ఒక్క మాట, ఒకటే ఒక మాట. కాళేశ్వరం అంటే మేడిగడ్డ 2 పిల్లలు కూలిపోతే కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తమే అక్కర్రాదని మాట్లాడుతున్నది కాంగ్రెస్ పార్టీ. కాళేశ్వరం విశ్వరూపం నీకు అర్థం కాదురా నాయన. కాళేశ్వరం 3 బ్యారేజీలే కాదు, 3 బ్యారేజీలు, 15 రిజర్వాయర్లు, 19 సబ్ స్టేషన్లు, 21 పంప్ హౌజులు, మన 280 కిలోమీటర్ల టన్నెళ్లు, 1500 కిలోమీటర్ల కాలువలు నాయన. ఇదంతా కలిస్తే కాళేశ్వరం. నిన్న మొన్న రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చి ఇక్కడ మన దగ్గర ప్రాజెక్ట్ కోసం శంకుస్థాపన చేసిండు. ఆ నీళ్ళు కూడా ఎక్కడికి వస్తాయని సందర్భంగా గుర్తు చేస్తూ కాళేశ్వరం నువ్వు అర్థం చేసుకోవాలని సందర్భంగా గుర్తు చేస్తావు.